ఇప్పుడే చెప్తా ఉన్నారు సోదరులు వాళ్ళ చారిటీ ఏ విధంగా చేయబోతా ఉన్నారు సంస్థ యొక్క విధి విధానాలు సంస్థలో ఉన్న సభ్యులు ఏ విధంగా ఆ సంస్థ ద్వారా లాభం పొందుతున్నారు అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు మనం ఇప్పుడు గమనిస్తూ ఉంటే మనిషి ప్రతి ఒక్కరు ఏదో ఒక రూపంలో సామాజిక మాధ్యమాల్లో ఎక్కడో చోట మన ప్రజెన్స్ని కోరుకుంటా ఉన్నాం కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్గా పేరు పేరు కాల్చుతూ ఉన్నారు కొంతమంది రాజకీయ నాయకులు కోరుకుంటా ఉన్నారు స్వచ్ఛంద సంస్థలు వారు చేసిన ఆ సామాజిక మాధ్యమాల్లో ఎక్కడో చోట ప్రజెన్స్ ఉండాలని అనుకుంటా ఉన్నారు ప్రతి ఒక్కరు కోరుకుంటా ఉన్నారు మరి అలాంటి ఒక సామాజిక మాధ్యమాల్లోని ప్రజెన్స్ కోరుకునే వారందరికీ కూడా ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకెళ్తూ ఉంది ఐఏ్ చారిటబుల్ ట్రస్ట్ మరి వారి యొక్క సేవలు ఈ రాష్ట్రంలోనే ఉపయోగపడాలని దేశంలో కూడా నార్త్ ఇండియా కూడా ఉందని చెప్తా తప్పకుండా వాళ్ళ సర్వీసెస్ ఒక పక్కన ఏదైతే వాళ్ళ యొక్క ప్రతిభను ప్రదర్శించాలని కోరుకుంటా ఉన్నారో వారికి ఉపయోగపడాలి వీరి యొక్క చారిటీ ద్వారా ప్రజలకి ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇక్కడ సోదరులు స్థానికంగా సురేష్ గారు గౌతమ్ గౌతమ్ గారు ఇనిషియేట్ చేసి మరి సంస్థ యొక్క చారిటీ కార్యక్రమాలు రాజమండ్రిలో చేయాలని మరి వారి యొక్క సంస్థ ఎవరైతే టీం ఉన్నారో వారందరినీ రాజమండ్రికి తీసుకురావడం ఏదైతే ఇక్కడ ఉన్నారో జీవకార్జి సంఘంలోని వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారందరి మధ్యన జరుపుకొని వారికి బట్టలు కానీ లేకపోతే ఇతర ఇతర వారి అవసరాలు ఏదైతే ఉన్నాయో అవసరాలన్నీ కూడా సమకూర్చి ఇక్కడికి ఇవ్వడం అన్నది చాలా శుభ పరిణామం వారిని తప్పకుండా గౌతమ్ని అలాగే వారి యొక్క హైయెస్ట్ చారిటబుల్ మొత్తం అందరినీ కూడా మా రాజమండ్రి తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం ఈ సర్వీసెస్ తప్పకుండా ఈ నగరానికి కావాలి కావాలి రాబోయే రోజుల్లో కూడా ఒక పుష్కరాలు సమీపిస్తా ఉన్నాయి నగరానికి మీ ఇలాంటి ఒక చారిటీ సంస్థలు అందరి యొక్క సేవలు అందించగలిగితేనే మన పుష్కరాలు కూడా దిగ్విజయంగా చేసే అవకాశాలు కూడా ఉంటాయి ఆ సమయాలు కూడా గుర్తు పెట్టుకొని ఎప్పటి నుంచి ఒక మంచి ఫౌండేషన్ తోటి మంచి టీమ్ ఎస్టాబ్లిష్ చేసి రాజమండ్రి ప్రజలకి అలాగే రేపటి రోజున పుష్కరాలకు ఉపయోగపడే విధంగా మీ సహకారం అందించాలని తెలియజేసుకుంటూ ఇచ్చేసిన మీడియా వారికి కూడా నమస్కారం అందరికీ ధన్యవాదాలు ಗೌತಮ್ ಪಟ್ಟುಕೋ ಸಾರೀ ಸಾರೀ ಅಡುಗೆ ಬ್ಯಾಂಕ್ ಬ್ಯಾಂಕ್ ಸರ್ ಕಟ್ಟೆಂಥ देखो चौड़ा बैग सर चला गया पट सर लो छोड़ सारे ओके सर हम मन कूचो पे चलेंगे हां ना ना ये तुरंत बिल में पार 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 क्या मतलब मैं उतर रहा हूं स्टेशन में आटो पोर्ट सर बैठ जाओ बैठ जाओ आज रिपोर्ट जके मिलते हैं రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పదమూడు నుంచి ఉంది రెండు వేల పంతొమ్మిదిలో మన ఇండియాలోకి ఎంటర్ అయింది లాస్ట్ డిసెంబర్లో మన ఆంధ్రప్రదేశ్ ఎంటర్ అయింది అయితే ఇండియాలో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ని రూపుమాపాలి మాపాలి రకం లేకుండా చేయాలన్న ముఖ్య ఉద్దేశంతో ఈ కంపెనీ మన ఇండియాలో తన కార్యకలాపాలను కొనసాగిస్తుందండి ఇక్కడ చదువుకున్న ప్రతి ఒక్కరు కూడా ఇందులో జాబ్ చేయడానికి అడుగులే అయితే కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒక అన్ఎంప్లాయ్మెంటే కాదు చారిటీ కూడా చేయాలి ప్రతి పేదవాడి కళ్ళలో ఆనందం చూడాలి అది దాని కంపెనీ యొక్క ముఖ్య ఉద్దేశం అండి ఇందులో ప్రతి ఒక్కరిని కూడా పద్దెనిమిది వేల మూడు వందల రూపాయలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసి ఒక ఐడి ఇచ్చి వారికి ప్రతిరోజు కూడా యూట్యూబ్లో వీడియోస్ టాస్కులు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ తీసి అప్లోడ్ చేయాలండి ఆ వర్క్ ఇస్తుంది కంపెనీ అలా వర్క్ చేసినందుకు నెలకు పద్దెనిమిది వేల రూపాయలు వస్తాయండి అలా లైఫ్ లాంగ్ వస్తూనే ఉంటాయి వీటితో పాటుగా చారిటీ కార్యక్రమాలు చేయాలని మా కంపెనీ మమ్మల్ని ఆదేశించింది దానిలో భాగంగానే మేము తగల ప్రస్తుతం నుంచి ఇంతవరకు రావడం జరిగింది అయితే ఇక్కడ గౌతమ్ నెంబర్ వన్ పర్సన్ అండి చాలా బాగా కష్టపడ్డాడు అయితే తన ముఖ్య ఉద్దేశం ప్రతి పేదవాడి కళలో ఆనందం చూడాలి వృద్ధులు వికలాంగులు అనాథలు ఎంతో మంది ఉన్నారు మనకంటే తల్లిదండ్రులు ఉన్నారు మరి వారికి ఎవరు ఉన్నారు వారి కళలో ఆనందం చూడాలి అని ఆ బాధ్యతను తన భుజాన్ని వేసుకుని గత నెల రోజుల నుంచి ప్లాన్ చేసి చాలా సఫర్ అయ్యి ఇవాళ రోజున సక్సెస్ చేయగలిగాడు ఇది ఒకటే కాదండి తన ఫ్యూచర్లో పుష్కరాల టైంలో కూడా మరో రెండు మూడు చారిటీలు ప్లాన్ చేస్తున్నాడు కూడా మా మా నుంచి సహాయ సహకారాలు జాన్ విల్సన్ సార్ నాకు ఈ రోజు అవకాశం రావడం కారణం మా దత్తమ్మ పిన్ గారు వాళ్ళ వల్ల స్టేజ్ కొన్నాను నేను వాళ్ళ పై ఆఫీసర్ నాగకృష్ణ గారు పై ఆఫీసర్ ఉపేంద్ర గారు పై ఆఫీసర్ రాంబాబు గారు పై ఆఫీసర్ అప్పరెడ్డి సార్ వీళ్ళందరి వల్ల ఈ రోజు నేను ఛార్జ్ చేయడం జరిగింది నాకు నేను ఇది వరకు ఎప్పటిలాగా నేను చిన్న చిన్నగా చేసేవాడిని నేను ఐఎస్ జాయిన్ అయ్యి మే ముప్పై జాయిన్ అయ్యాను ఈ రోజు నన్ను నమ్మి ఇంత సేవ నా చేత పెట్టారు ఆల్రెడీ నేను శనివారం నాలుగు సేవలు చేశాను ఈ రోజు ఐదో సేవ ఈ ఐదో సేవకి నా టీం అందరూ నాకు చాలా కష్టపడింది నా టీం అందరికి నాకు నా ఉదయోగ నమస్కారాలు ఇంకా సేవలు చేస్తాను లేని వాళ్ళకి నేను పెడతా ఉంటాను చెప్పేసి నేను ఒక సపోర్ణంగా అందిస్తున్నాను తెలియజేస్తున్నాను